సోమిరెడ్డి, నీ ఇంటి చుట్టూ ఉండేటువంటి వాటికి నువ్వెంత డబ్బులు తీసుకొని వాటిని అనుమతించావు? నీ ఇంటి చుట్టూ ఈరోజు నువ్వు చెప్పేటువంటి లేఅవుట్ ఏదైతే ఉందో దాని మీద విచారణ జరిపించండి, ఎవరి పాత్ర ఉందో నిర్ధారించండి. ప్రభుత్వం మీ చేతుల్లో ఉంది. ఊరికే వార్తలు రాయించడం కాదు ఈనాడు లాంటి పేపర్లో. అందుకనే నేను రామోజీరావు పాపం లేడు, వాళ్ళ కొడుకు లేఖ రాశాను. నాయనా, నువ్వైనా సరే నిష్పక్షపాతంగా నీకు జరిగినటువంటి విషయాలు అన్నీ తెలియజేస్తున్నా, వీటి మీద విచారించి నువ్వు నివేదిక రాసేటువంటి ధైర్యం నీకుందా? ఆ నీతి నిజాయితీ నీకుంటే నువ్వు వాస్తవాలు వెలుగులోకి తీసుకురా అని చెప్పి చెప్పి లేఖ రాయడం జరిగింది. నేను చెప్పేటువంటి ప్రధానమైనటువంటిది ఈరోజు నేను నిన్ను అడుగుతున్నా, లేఅవుట్ల దగ్గర పొదలకూరులో డబ్బులు తీసుకుని ఇచ్చేటువంటి సాంప్రదాయాన్ని తీసుకొచ్చినటువంటి వ్యక్తి నువ్వా కాదా? ఎందువల్ల నీ హయాంలో విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ జరిగితే దాని మీద నువ్వు వాళ్ళు ఆరు కోట్ల యాభై రెండు లక్షల రూపాయలు డబ్బులు ఇవ్వమని చెప్పి చెప్పి పెనాల్టీలు వేస్తే నీకు సంబంధించినటువంటి వాళ్ళ దగ్గర నువ్వు అందరితో మాట్లాడుకొని రింగ్ అయ్యి డబ్బులు తీసుకుని రెండు కోట్ల రూపాయలు నొక్కేసి ఎందుకని వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు కట్టించకుండా ఆ రోజు నువ్వు మంత్రిగా పనిచేసావు. నువ్వు మంత్రిగా ఉన్నప్పుడు నువ్వు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఆ నియోజకవర్గంలో నేను ఆ రోజు ఎమ్మెల్యేగా ఉన్నా అపోజిషన్లో అనేక సందర్భాల్లో పోరాడాం. చివరికి అధికారులు చెప్పినటువంటి మాట ఏంటంటే, అక్రమ లేఅవుట్ల వల్ల డబ్బు చేసుకున్నారు, సోమిరెడ్డి డబ్బులు కొట్టేశాడు, పాపం అధికారుల మీద చర్యలు తీసుకోండి అని చెప్పి చెప్పి నివేదిక రాశారు. ఎవరైతే పంచాయతీ కార్యదర్శులు ఉన్నారో నీ పాపానికి, నీ ధన దాహానికి పాపం పంచాయతీ కార్యదర్శుల మీద చర్యలు తీసుకోమని అడిగితే ఆ రోజు పాపం పంచాయతీ కార్యదర్శులు బోర్న విలపిస్తే పాపం దాదాపుగా ఆరు ఏడు మంది పనిచేసినటువంటి వాళ్ళు, సార్ వాళ్ళ ఒత్తిడితో నువ్వు ఇస్తావా సాయంకాలానికి వెళ్ళిపోతావా, నీ అంతు చూస్తానని చెప్పి ఆయనే ఫోన్లు చేసి మమ్మల్ని బెదిరిస్తే మేము తట్టుకోలేక అనుమతులు ఇచ్చాం. ఈరోజు మమ్మల్ని బలిపశువులను చేశారు అంటే కలెక్టర్ గారితో మాట్లాడి వాస్తవాలు తెలుసుకోండి, వీటికి సంబంధించి సంపాదించినటువంటి అక్రమ సంపాదన చేసినటువంటి లేఅవుట్ యజమానులు వెళ్ళిపోయారు, డబ్బులు కొట్టేసినటువంటి సోమిరెడ్డి ఏమో హైదరాబాద్ బెంగళూరులో తిరుగుతున్నాడు, పాపం పంచాయతీ కార్యదర్శులను బలి చేయడం సరికాదని చెప్పి చెప్పి ఆ రోజు అధికారులకు అండగా నిలిచాం, నిలబడ్డాం. ఈరోజు నేను అడుగుతున్నా, ఈరోజు వీటన్నిటి మీద ఇవి రికార్డెడ్, దీని మీద ఈరోజు ప్రభుత్వానికి విచారణ చేసేటువంటి ధైర్యం ఉందా? అలీపురం చుట్టూ ఉండేటువంటి లేఅవుట్ల మీద నువ్వు ఎంత డబ్బులకు దాహానికి అలవాటు పడ్డావు. నువ్వు అన్నావు తోడేరుకి సంబంధించి మా ఊరు పక్కన, మా ఊరు కాదు అది రెవెన్యూ విలేజ్ తప్ప ఉండేది పొదలకూరులో. ఏది ఏమైనా సరే, ఎవడు పొరపాటు చేసినా సరే, ఎవరి హయాంలో పొరపాటు జరిగినా సరే దాని మీద పూర్తి స్థాయి విచారణ జరగాల్సిందే. దీని మీద పూర్తి స్థాయి విచారణ జరిపిస్తే డబ్బులు కొట్టేసినటువంటి నువ్వు బయటకు రాలేదు, పాపం అన్యం పుణ్యం తెలియనటువంటి అధికారులు ఇబ్బందులు పడతారని చెప్పి ఆ రోజు కలెక్టర్ గారికి చెప్పి ఈ విచారణతో నిలిపివేయండి, దీని మీద పాపం వాళ్ళు ఎటు చేయలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు, అమ్మినటువంటి యజమానులు లేరు. నేను మంత్రిగా ఉన్నప్పుడు మీడియాలో వచ్చింది అనేక సందర్భాలలో ఎవరైతే అనాథరైజ్డ్ లేఅవుట్లు వేసినారో వాళ్ళకి రిజిస్ట్రేషన్ ఆపమంటే కోర్టుకు పోయి పర్మిషన్ తెచ్చుకొని రిజిస్ట్రేషన్ చేసుకున్నారు.
కాబట్టి అనాథరైజ్ లేఅవుట్లు ఎవరి హయాంలో ప్రోత్సహించారు, ఎవరి హయాంలో ఇటువంటి వాటికి నాంది పలికారు, ఎవరి హయాంలో ఇవి ఉధృతంగా జరిగాయి, ఎవరి హయాంలో విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ తనిఖీలు జరిగాయి, ఎవరి హయాంలో అవినీతి బట్టబయలైందనేటువంటి దాని మీద సమాధానం చెప్పేటువంటి పరిస్థితులు లేడు.
పెళ్లి పెద్ద పెరుమాళ్ పండుగలకు సిద్ధం. ఆంధ్రప్రదేశ్ లో అతిపెద్ద వెడ్డింగ్ మాల్ కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో వస్త్ర మహోత్సవం. వెయ్యి రూపాయల నుండి మూడు లక్షల వరకు పట్టు వస్త్ర శ్రేణి. పట్టు చీరలపై మార్కెట్ కన్నా ముప్పై శాతం తగ్గింపు. బ్రాండెడ్ శారీస్ పై మార్కెట్ కన్నా ముప్పై శాతం నుంచి నలభై శాతం డిస్కౌంట్. జనరల్ శారీస్ పై మార్కెట్ కన్నా ఫార్టీ పర్సెంట్ వరకు తగ్గింపు. లేడీస్ వేర్ పై మార్కెట్ కన్నా up to forty percent discount. Men's wear brands pi buy one get one, buy two get two free. Men's ethnic wear pi market కన్నా థర్టీ పర్సెంట్ ఆఫ్. టెక్స్టైల్స్ పై మార్కెట్ కన్నా థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ తో ట్వంటీ ఫోర్ మెన్స్ బ్రాండ్స్ కలిగిన అతిపెద్ద shopping destination Kanchipuram Perumal Silks, Annamayya circle, mini bypass road, Nellore.